ఏపీలో ఎస్ఆర్ఎం relaence ఆధ్వర్యంలో artificial intelligence university artificial intelligence university ఏర్పాటు చేయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటా ఉండగా ఈ దఫా సాకారం అయ్యేందుకు అడుగులు పడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో దేశంలో తొలిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు కానుంది. దేశంలోనే ప్రైవేట్ యూనివర్సిటీల్లో నంబర్ వన్గా ఉన్న ఎస్ఆర్ఎంతో కలిసి relaence ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. దీనికి సంబంధించిన పనులు ప్రారంభమైనట్టు తెలుస్తూ ఉంది. లాంఛనంగా అన్నీ పూర్తి చేసిన తర్వాత యూనివర్సిటీ ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఎస్ఆర్ఎం ఇప్పటికే అమరావతిలో అతిపెద్ద క్యాంపస్ నిర్వహిస్తూ ఉంది. గత ఐదేళ్లలో విస్తరణ ప్రణాళికలు నెమ్మదిగా సాగుతున్నాయి. ప్రభుత్వం మారడంతో పూర్తి స్థాయిగా ఊపందుకున్నాయి. ఇటీవల ఎస్ఆర్ఎం చైర్మన్తో పాటు ఆ యూనివర్సిటీ బృందం చంద్రబాబుతో సమావేశమైంది. ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ప్రస్తావన వచ్చింది. ఇలాంటి యూనివర్సిటీ నిర్వహణకు ఒక కార్పొరేట్ కంపెనీ అండ ఉంటే మంచిదన్న అభిప్రాయానికి రావడంతో రిలయన్స్తో చర్చించినట్టుగా తెలుస్తూ ఉంది. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే ప్రముఖ పాత్ర. మానవ వనరులను తరువాతి తరం అవసరాలకు అనుగుణంగా తయారు చేసుకోవడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విజ్ఞానానికి కీలక పాత్ర. వచ్చే ఇన్నోవేషన్లన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రంగానే ఉంటాయి. అందుకే ఈ యూనివర్సిటీ గేమ్ చేంజర్గా మారుతుందన్న అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉండగా ఐటీకి chandrababunaidu దేశంలోనే ఆద్యుడిగా పేరెన్నికగన్నాడు. కాగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాన్ని మింగే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే IT చేసే పనులన్నీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా వరకు చేసే అవకాశం ఉంది. IT ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చే టెక్నాలజీతో చాలా వరకు పోతాయని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో లేటెస్ట్గా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చంద్రబాబు ముందుకు తీసుకెళ్ళడం ద్వారా రాష్ట్రంలోనే కాక దేశంలోని యువతకి మంచి ఉపాధి అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.